అమ్మిరాజనా, అమ్మిరాజనా, ఆ శివాజీ దెబ్బకి కొత్త ఏసీపీ కూడా వాళ్ళకి వాటా పంపించేశాడనా?
నాకు తెలిసిన విషయమే మళ్ళీ మళ్ళీ చెప్తే నాకు చెడ్డ చిరాకని తెలుసు కదా. ఏదో పెద్ద శుభవార్త మోసుకొచ్చినట్టు ఎగసుకొచ్చావు, చచ్చావు. ఆ శివాజీ ఉన్నంతకాలం శోభనాద్రి గారిదే పై చేయి అవుతుంది. ఇక ఆలస్యం కాకుండా అనుకున్నది చేసేయాలి. ఈ రోజు రాత్రికే చేసేయాలి.
బాబ్జీ.
బాబు.
హేమాద్రి ఉదయం నుంచి కనిపించడం లేదేంటి?
హేమాద్రి బాబు మనసు బాలేదు, రెస్ట్ తీసుకుంటున్నా, డిస్టర్బ్ చేయొద్దన్నారండి.
ఎండాకాలంలో వాన భలే సుఖంగా ఉంటుంది. వానాకాలంలో మంట భలే సుఖంగా ఉంటుంది. ఏ కాలంలోనైనా పక్కలో పిల్ల యమ సుఖంగా ఉంటుంది. ఏమంటావే?
నువ్వు సుఖపడ్డమే కాదు, నీతో కలిసిన ఏ ఆడదానికైనా బోలెడు సుఖాన్ని ఇస్తావు.
ఈ పావురం మన సరసాన్ని స్టార్టింగ్ నుంచే చూస్తోందా?
ఏంటి బాబు, ఏం చేస్తున్నారు దాన్ని?
మనం చేసిన ఏ పనికైనా సాక్ష్యం ఉండకూడదు.
అది పిట్టే కదా.
పిట్ట మనిషా అని కాదు, చూసిన ఏ కళ్ళైనా పర్మనెంట్గా మూతలు పడిపోవాలి.